వైసీపీ అధినేత జగన్ మైండ్ గేమ్ మొదలుపెట్టినట్లే కనబడుతుంది. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు నుంచి బీజేపీని దూరం చేయడానికి అవసరమైన విధంగా ఆయన అడుగులు పడుతున్నట్లే ఉంది. సాధారణంగా పోలింగ్లో తేడాలుంటే ఎన్నికల కమిషన్ బీజేపీపై జగన్ విమర్శలు చేయాల్సి ఉంది. అయితే వాటిని పక్కన పెడుతూ ఓటు చోరీ పోరాటం చేస్తున్న రాహుల్ గాంధీపై ఆయన మండిపడుతుండటం ఇప్పుడు రాజకీయంగా చర్చనీయాంశమైంది. ఎందుకంటే రాహుల్ గాంధీ బీహార్, మహారాష్ట్ర ఓటర్ల జాబితాలో జరిగిన అవకతవకలను ప్రస్తావించారు. కానీ ఆంధ్రప్రదేశ్లో 12.5% పోలింగ్ ఓట్ల తేడాతో వచ్చినప్పటికీ దాని ప్రస్తావన లేకపోవడాన్ని జగన్ ప్రశ్నించారు. చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీతో హాట్ లైన్లో టచ్లో ఉన్నారని వైఎస్ జగన్ ఆరోపించారు. ఇందుకు పొరుగు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహకరించాడని కూడా అన్నారు. దీన్ని బట్టి చూస్తే చంద్రబాబు రాహుల్తో టచ్లో ఉన్నారంటూ జగన్ చేసిన ప్రయత్నం రాజకీయంగా మైండ్ గేమ్ అని చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే బీజేపీ కాంగ్రెస్లు రానున్న ఎన్నికల్లో తలపడుతున్న సందర్భంలో మరొకసారి చంద్రబాబుతో బీజేపీ చేతులు కలపకుండా చేయకుండా ఉండేందుకు ఈ రకమైన ఆరోపణలు చేస్తున్నట్లు టీడీపీ నేతలు వ్యాఖ్యానిస్తున్నారు. అలాగే పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణిక్కం ఠాగూర్ పై కూడా జగన్ విమర్శలు చేశారు. మాణిక్కం ఠాగూర్ చంద్రబాబు నాయుడును విమర్శించడం లేదని, ఆయన ప్రభుత్వంలో జరిగే అవినీతిని ఎత్తి చూపడం లేదని, ఏపీలో అధికారంలో ఉన్న పార్టీని వదిలేసి ప్రతిపక్షంలో ఉన్న తమపై విమర్శలు చేయడం అంటే లోపాయికారి ఒప్పందం ఏమిటో అర్థమవుతుందని వైఎస్ జగన్ వ్యాఖ్యానించడం రాజకీయ ఎత్తుగడల్లో ఒక భాగమేనంటున్నారు. బీజేపీతో చంద్రబాబును దూరం చేస్తే తప్ప తనకు తిరిగి అధికారం దక్కదని భావించిన జగన్ ఇక ఇటీవల ఈ తరహా రాజకీయం మొదలుపెట్టారని టీడీపీ శ్రేణులు అభిప్రాయపడుతున్నారు. గతంలో తెలంగాణలో కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుని రాహుల్ గాంధీతో ప్రచారంలో పాల్గొన్న ఫోటోలను కూడా వైసీపీ సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారంటే ఆ దిశగా ప్రయత్నాలు జగన్ పార్టీ మొదలుపెట్టినట్లే అనుకోవాల్సి ఉంటుంది. పులివెందులలో ఓటమి జగన్కు ఓ గొప్ప గుణపాఠం. కొన్ని దశాబ్దాల వెనక్కి వెళ్తే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వైఎస్ వర్సెస్ చంద్రబాబు అన్నట్టుగా రాజకీయాలు ఉండేవి. రాజకీయంగా ప్రత్యర్థులుగా ఉండేవారు. ఎన్నడూ కూడా శత్రుత్వాన్ని ప్రదర్శించలేదు. కుప్పం జోలికి వైఎస్ రాజశేఖర్ రెడ్డి వెళ్ళలేదు. పులివెందుల జోలికి చంద్రబాబు వెళ్ళలేదు. ప్రతి ఎన్నికల్లోనూ వారి వారి పార్టీల తరపున అభ్యర్థులు ఉండేవారు. అంతే తప్ప మీసాలు మెలేస్తూ తొడలు కొట్టుకునేవారు కాదు. ఇప్పుడు వైఎస్ లేడు, ఏదో వైసీపీ పార్టీ చిహ్నంలో కనిపిస్తున్నాడు. వైఎస్ తరపున జగన్ రాజకీయాల్లో కొనసాగుతున్నాడు. బాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ ఇప్పుడు పార్టీలో పెత్తనం మొత్తం కూడా బాబు కుమారుడిదే. ఒక రకంగా ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అనధికారికంగా ముఖ్యమంత్రి. ఆ రెండు మండలాలలో జరిగిన పోటీని లోకేష్ జగన్ మధ్య జరిగినట్టుగానే చూడాలి. పులివెందుల ప్రాంతంలో గత 30 సంవత్సరాలుగా ఎన్నికలు అనేవి లేవు. ప్రతి సందర్భంలో యునానిమస్. ఎప్పుడైతే కుప్పంలోకి జగన్ ప్రవేశించాడో అప్పుడే లోకేష్ కూడా పులివెందులపై కాన్సన్ట్రేషన్ చేశాడు. 2024 ఎన్నికల్లో కడపను కొట్టాడు. అదే ఊపులో ఇప్పుడు పులివెందుల, ఒంటిమిట్ట జెడ్పీటీసీ స్థానాలను గెలుచుకున్నాడు. సాధారణంగా చూస్తే ఈ రెండు జెడ్పీటీసీ స్థానాలు పెద్దగా లెక్కల్లోకి రావు.
పైగా ఈ రెండు స్థానాల్లో జరిగినవి ఉప ఎన్నికలు. కాకపోతే జగన్ సొంత జిల్లా కావడం, జగన్ ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం కావడంతో టీడీపీ సవాల్గా తీసుకుంది. అంతేకాదు, జగన్ కు దిమ్మ తిరిగిపోయే షాక్ ఇచ్చింది. కుప్పంలో వేలు పెడితే కుదరదు, ఏకంగా మేము మీ ఇంటికి వచ్చాం, మీ నట్టింటికి వచ్చాం, ఇక చూసుకో మీ ప్రతాపము మా ప్రతాపము అన్నట్టుగా టీడీపీ సవాల్ విసిరింది. విసిరిన సవాల్కు తగ్గట్టుగానే ఫలితాన్ని తనకు అనుకూలంగా మలుచుకుంది. ఎప్పుడైతే అవినాష్ రెడ్డి రాత్రికి రాత్రి అరెస్ట్ అయ్యారో, ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి జెడ్పీటీసీ ఉప ఎన్నికల ముందు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి చంద్రబాబు మహా అయితే ఇంకా ఎన్ని రోజులు బతుకుతారు అని వ్యాఖ్యలు చేశారో, అవన్నీ కూడా తీవ్ర ప్రభావం చూపించాయి. ఈ ఎన్నికల్లో నైతిక ఉందా? వ్యవస్థలను ప్రభుత్వం ఉపయోగించుకోలేదా? పోలీసులు వైసీపీ శ్రేణులకు హెచ్చరికలు జారీ చేయలేదా? ఈ ప్రశ్నలు సమాధానం చెప్పలేనంత కఠినమైనవి కావు. కాకపోతే ఇప్పుడు లోకేష్ హవా నడుస్తుంది, దానికి సెంటర్ సపోర్ట్ కూడా ఉంది. కుప్పం జోలికి జగన్ వెళ్లకుండా ఉండి ఉంటే పరిస్థితి ఇక్కడి దాకా వచ్చేది కాదు. మొత్తంగా చూస్తే ఇప్పుడు ప్రభుత్వాన్ని అనధికారికంగా నడిపిస్తున్న లోకేష్ ఒకప్పటి లోకేష్ కాదు. అతడు కూడా రాటు తేలాడు. డి అంటే డి అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. మొత్తానికి జగన్ మీద పైచేయి సాధించాడు. చూడాలి మరి వచ్చే రోజుల్లో ఈ ఫలితం ఏపీ రాజకీయాల మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుందో.